పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.
ఆ పార్టీ వైపే ఇద్దరు ప్రతిపక్ష నేతలు. అధినేతలకు ఆ ఒక్కదాన్నే కనిపిస్తుందా? కాంగ్రెస్తో దోస్తీ అసాధ్యమైన పని. ఇక బీజేపీతోనే చెలిమి తథ్యమని. రాజకీయాల్లో ఎప్పుడూ హత్యలుండవు, ఆత్మహత్యలే ఉంటాయి. వివాదాస్పద నిర్వహణ నేపథ్యంలో రాజకీయ పార్టీల అధినేతలు ఎదుర్కొనేవి ఎప్పుడు కూడా తమ స్వయంకృతాలే. సుదీర్ఘకాలం రాజకీయాల్లో కొనసాగిన నేతలు కూడా ఒక్కొక్కసారి దిద్దుకోలేని తప్పులు చేస్తుంటారు. అలాగే మొన్న మధ్య రాజకీయాల్లో కూర్చున్న వాళ్ళు కూడా ఒక్కోసారి చాలా పెద్ద పెద్ద పనులు చేస్తుంటారు. రాజకీయాల్లో ఎప్పుడు కూడా పరిస్థితులు ఒకేలా ఉండవు. ఇప్పుడు ఈ ఉపోద్ఘాతం అంతా అధికార ప్రతిపక్షాల రాజకీయ విషయంలో మాత్రమే కాదు, అధికారాన్ని కోల్పోయి ప్రతిపక్ష హోదాలో కూర్చున్న ఇద్దరు అధినేతల కోసం కూడా. అన్నీ తెలిసి అధికారాన్ని చేజేతులా పోగొట్టుకున్న ఇద్దరు ప్రతిపక్ష నేతలు ప్రస్తుతం ఎటువైపు వెళ్లాలా అని చూస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల మాజీ ముఖ్యమంత్రులు కేసీఆర్, జగన్లు బీజేపీతో వైరం పెట్టుకోరు. ఎందుకంటే వారి ప్రధాన శత్రువు బీజేపీ కాదు, కేవలం కాంగ్రెస్ మాత్రమే. ఇద్దరి విషయంలోనూ అంతే. అందుకే ఈ నెల 22వ తేదీన చెన్నైలో జరిగే అఖిలపక్ష సమావేశానికి కూడా ఈ నేతలు హాజరయ్యే అవకాశాలు లేవనే చెప్పాలి. ఈ సదస్సును డీఎంకే నిర్వహిస్తున్నప్పటికీ పరోక్షంగా కాంగ్రెస్ మద్దతుండడంతో కాంగ్రెస్తో చేతులు కలపలేని పరిస్థితి ఇద్దరిదే. ఇద్దరి రాజకీయ ప్రయాణం అలాగే ప్రారంభమైంది. ఇక ముందు కూడా అలాగే సాగుతుంది. కాంగ్రెస్ వ్యతిరేకులుగానే ఉండిపోతారు తప్పించి దానికి మద్దతుదారులు అవ్వడం అనేది కాని పని. ఎందుకంటే ఇద్దరికీ కాంగ్రెస్ బద్ధశత్రువు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెస్ కావచ్చు, కానీ ప్రధాన ప్రత్యర్థిగా రాష్ట్రంలో కేసీఆర్ కాంగ్రెస్నే భావిస్తారు. కాంగ్రెస్ వైరస్ లాంటిదని కేసీఆర్ తెలుసు. అది చచ్చినట్లే 10 ఏళ్లు కనిపించినా ఒకసారి అధికారంలో వస్తుందని ముందుగానే అంచనా వేయలేకపోయినా ఇప్పుడు అధికారంలోకి కాంగ్రెస్ రాదని భావించారు. కానీ కాంగ్రెస్తో దోస్తీ కడిస్తే రాష్ట్రంలో తప్పుడు సంకేతాలుతాయి. రాష్ట్ర విభజన సమయంలో జరిగిన విషయాలతో పాటు తర్వాత కాంగ్రెస్ తనకు ప్రధాన శత్రువుగా మారడంతో కాంగ్రెస్ ఉన్న కూటమికి ఆయన మద్దతు ఇవ్వరు. అలాగే బీజేపీ కూడా నేరుగా మద్దతు ఇవ్వరు. ఎందుకంటే కొంత బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉండడంతో ఇబ్బందులుంటాయని భావించి దానిపై దూకుడుగా ఉండకపోయినా కాంగ్రెస్ కంటే తక్కువ దూరాన్నే పాటిస్తారు. ఇక జగన్ విషయానికి వస్తే కాంగ్రెస్ నుంచి జగన్ వచ్చినా ఆ పార్టీకి ఆగర్భ శత్రువుగా మారిపోయారు. కాంగ్రెస్ ఓటు బ్యాంకునంతా తాను తెచ్చుకోగలిగారు. తనను 16 నెలల పాటు జైలులో ఉంచడంతో పాటు రాష్ట్ర విభజనకు కారణమైన కాంగ్రెస్తో కూడిన కూటమితో జట్టు కట్టారు. అది రాష్ట్రంలో రాజకీయంగా ఆయనకు నష్టం తెచ్చిపెడుతుంది. దీంతో పాటు బీజేపీతో వైరాన్ని కూడా నేరుగా పెట్టుకోరు, విమర్శలు చేయరు, రహస్య మిత్రుడుగానే కొనసాగుతారు. కానీ నేరుగా ఆ పార్టీతో పొత్తుకు సిద్ధపడరు. అలా ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు కాంగ్రెస్తో జట్టు కట్టుకుపోవడానికి వారి వ్యక్తిగత రాజకీయ కారణాలుండడంతోనే బీజేపీ రెండు రాష్ట్రాల్లో బలోపేతమవుతుందని చెప్పక తప్పదు. కానీ ఈ నెల 22వ తేదీన చెన్నైలో జరగబోయే అఖిలపక్ష సమావేశానికి బీఆర్ఎస్ హాజరైనా బీజేపీకి కొంత జరుకు ఇవ్వడానికేనని అంటున్నారు. అలాగే కాంగ్రెస్ కలిసి వస్తే అది దూరం పాటిస్తుందని చెప్తున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.